హాయ్ బావా.
ఎవరు నువ్వు?
చిక్ చిక్.
ఎవరు?
I'm Kavitha, you know.
Kavitha ఎవరు?
గుర్తుపట్టలేదా?
అంతు చిక్కడం లేదు.
ఓ కమాన్ కమాన్ బావా. చిక్ చిక్, మనం చిన్నప్పుడు కలిసి ఆడుకోలేదు బావా? నువ్వు అప్పుడు ఇప్పుడు ఒకేలాగున్నావు.
ఏయ్, నువ్వు ముసలిదాని అయ్యే వరకు నేను ఇలాగే ఉంటాను. కానీ ఇంతకీ నువ్వు ఏ ప్రాంతానికి చెందిన దానివి? ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చావు?
నువ్వు వస్తున్నావని నిన్ను మీట్ కమ్మని మా ఫాదర్ దత్తుడు గారి ఆర్డర్, అందుకే వచ్చాను.
ఓహో ఓ, దత్తుడు మావయ్య గారి కూతురువా, అందుకే ఇలా ఉన్నావు.
చిక్ చిక్.
ఏ లేదు గీలేదు కానీ నువ్వు వెళ్ళు.
బావా, నేను ఎలా ఉన్నాను? సిల్క్ లో లేను.
సిల్క్ కాదు, కాటన్లా ఉన్నావు.
నానా బావా, సిల్క్ అంటే silk Smitha, the sex bomb.
Sex bomb కాదు, ఆటం బాంబులా ఉన్నావు. వెళ్ళు వెళ్ళు,
Listen to me బావా, ప్లీజ్ బావా, ప్లీజ్.
వెళ్ళు.
బావా, నువ్వు ఎప్పుడైనా ఫుట్బాల్ మ్యాచ్ చూసావా?
లేదు.
Oh what a game, what a thrill. అందులో సుబ్బారావు ఆడుతుంటే ఒకటే బాల్ గోల్లో ఉండాల్సిందే. Yes Subbarao, that's it. Come on come on come on.
Miss చిక్ చిక్, నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా?
ఏం చేయాలి
నేను చిక్ చిక్.
బావా?
శ్రీధర్, ఎలా ఉంది నీ office?
Fantastic dad.
Up to date law books, law journals అన్నీ ఉన్నాయి. పక్క గదిలో గుమాస్తా, స్టెనోగ్రాఫర్ ఉన్నారు. Come on, take your seat. Come on my boy, sit down.
Thank you dad.
Grand. ఇన్నాళ్ళకి నా ఊహలకు ఒక రూపం వచ్చింది. ప్రసాద్, అక్కడ గోవిందరావు గారు ఉంటారు, పిలు. శ్రీధర్, నువ్వు మొట్టమొదటిసారిగా టేకప్ చేయవలసిన కేసు కూడా రెడీగా ఉంది. నీ ప్రతిభ చూపించడానికి, నా ప్రతిష్టకి నిలబెట్టడానికి అది బెస్ట్ కేసు.
నమస్తే.
నమస్తే నమస్తే, రెడీ కూర్చో.
Thank you.
మా అబ్బాయి శ్రీధర్.
నమస్తే.
వీరు గోవిందరావు గారు, మనకు కావలసిన వారు. ఇన్కమ్ ట్యాక్స్ తెలిసి కొన్ని కోట్లు ఉన్నాయి, తెలియకుండా ఎన్ని కోట్లు ఉన్నాయో వారికి తెలియదు. నువ్వు టేకప్ చేయబోయే కేసు వీరిదే.
ఏ మీ కేసు ఏమిటి? వీడు మా అబ్బాయి రాజా సార్. నిజానికి వాడు వాళ్ళ అమ్మని నేను తిడితేనే ఓర్చుకోలేడు. అలాంటి వీడు తన్ను అనుభవించి మోసం చేశాడని ఓ అమ్మాయి వీడి మీద కేసు పెట్టింది. నిజానికి అదొక బ్రోతల్ సార్. డబ్బున్న వాళ్ళ అబ్బాయి కదా అని ఇలాంటి పన్నాగం పన్నింది.
అవును సార్, పేద విద్యార్థులంటే నాకు జాలి సార్. చిరిగిపోయిన అమ్మాయి బట్టలు చూసి జాలిపడి ఆ అమ్మాయి స్కూల్ ఫీజు కూడా కట్టేవాడిని సార్. నా అమాయకత్వాన్ని చూసి నా మీద అభండం వేసింది సార్. సార్, నా ఆస్తి మొత్తం అమ్మాయికి ఇవ్వడానికైనా సిద్ధమే, కానీ నేను ఈ అభండాన్ని మాత్రం మోయలేను సార్.
ఈ రోజుల్లో మామూలు అయిపోయింది శ్రీధర్. కోటీశ్వరులని తెలిసి కొన్నాళ్ళు వెంటబడ్డం, కలిసి తిరగటం, కొన్ని లక్షలైనా రాకపోతాయని దురాశతో ఇలాంటి కేసులు బనాయించడం. ఈ దరిద్రులకు ఒక ఆట అయిపోయింది.
ఆటగా సార్, ఇదొక వ్యాపారం అయిపోయింది.
I see.
పాపం పూర్ క్రీచర్స్, వాళ్ళని చూస్తే జాలేస్తుంది సార్.
Nothing doing. అలాంటి వాళ్ళకి ఒకసారి గట్టిగా బుద్ధి చెప్పాలి. Sridhar, this is sheer blackmailing. ఉన్న వాళ్ళని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం. You must not allow it.
Okay daddy, I will take up this case as a challenge.
Very good, very good. <laughs> Come on, court time. Come on.
బాబు, హారతి తీసుకో బాబు.